ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 29/12/2023 శుక్రవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనం, అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోవడం, డబ్బు విషయంలో అప్రమత్తంగా లేకపోవడం, పనికి మాలిన విషయాల్ని అధికంగా చర్చించడం, 10 మందిలో పలుచనయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. బాబోయ్ స్టార్టింగ్ స్టార్టింగ్ ఇలా చెప్పేశాడు, శుక్రవారం ఇవాళ బాగుంటుంది అనుకున్నా నేను అనుకోకండి. ఎందుకంటే ఈరోజు మీరు జాగ్రత్తగా ఉంటే, అంటే మాట తీరు కానీ వ్యవహారం కానీ పెద్దవాళ్ళతో మాట్లాడే విషయంలో కానీ కాస్త వినమ్రంగా ఉంటే మీకు అనుకూలంగా ఉంటుంది, లేదా ఇబ్బందులు పాలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు పడడం, అవమానాలు పొందడం, అలాగే వాహన ప్రమాదాన్ని పొందుకోవడం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడడం, పనికి మాలినటువంటి వ్యక్తులతో ఈ ఉద్యోగ సంబంధమైన విషయాలు అతిగా చర్చించి కింది వారి ఉద్యోగస్తులతో పలచనవ్వడం, పై ఉద్యోగస్తులతో మీరు ఉద్యోగాన్ని కోల్పోయే ప్రమాదం కనబడుతుంది. అంటే అతి సర్వత్రా వర్జయేత్ అన్నటువంటి విషయాన్ని గుర్తించండి. ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కూడా కాస్త ఇబ్బంది పడే అవకాశం. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోడు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు పొందుకోవడం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం. విదేశాల్లో ఉన్నవారు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అలాగే ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి విదేశాల్లో ఉన్న వాళ్ళు స్వదేశానికి బలవంతంగా వచ్చే అవకాశం కనబడుతుంది. అయితే మీ ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతుంది, జాగ్రత్త. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వంలోకి, కులవృత్తుల వారికి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయడం చాలా మంచిది. ఏదేమైనా ఈరోజు మొత్తం కూడా వ్యవహారాలు బెడిసి కొట్టే అవకాశం కనబడుతోంది. కాబట్టి share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీలతో జూదం వల్ల జాగ్రత్తగా ఉండండి, లేదా ఆర్థిక నష్టాన్ని పొందుకుంటారు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఇలా వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం. వ్యాపార భాగస్వామితో కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే కుటుంబ పరిస్థితులు కాస్త ఇబ్బందికరంగా గోచరిస్తున్నాయి, అప్రమత్తంగా ఉండండి. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ గురించి తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ పదార్థాలకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సోషల్ మీడియా సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి ఇబ్బందులు. భగవద్గీత పారాయణం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు మరియు మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల మధ్యలో అనుకూలమైన సమయాలుగా చెప్పబడుతుంది. ఈ సమయంలో భగవద్గీత పారాయణం, అలాగే లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం, రాహుగ్రహ జపము, అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. ఈ సమయాల్లో 8 అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి పండగ వాతావరణం. బంధులాభం, మిత్ర సౌఖ్యం, సోదరులతో అనుకూలత, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమసిపోవడం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో అనుకూలత, share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలవంతమైన శుభయోగం. బంధుమిత్రుల సమాగం, ముఖ్యంగా వివాహ సంబంధ చర్చల్లో సఫలత పొందుకునే అవకాశాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వ్యాపారదారులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో స్వర్ణకార వ్యాపారస్తులకు కానీ అనుకూలవంతమైన శుభస్థితి. రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి పొందుకోవడం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో అనుకూలత. సమస్తమైనటువంటి కార్యసిద్ధి పొందుకునే అవకాశాలు. వృత్తి ఉద్యోగాభివృద్ధి, విద్యార్థి విద్యార్థికి లాభం, విదేశాల్లో అనుకూలవంతమైన విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అవకాశాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి ఆనందకరమైన శుభవార్తలు, యజ్ఞయాగాది క్రతుల్లో పాలు పంచుకోవడం, దైవ కార్యంలో పాలు పంచుకునే అవకాశాలు, విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో అనుకూలత, నూతన ఉద్యోగ ప్రాప్తి లేదా ఉద్యోగంలో అభివృద్ధి, అనుకున్న చోటికి బదిలీలు. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులోకి, ప్రాజెక్టులో ఉద్యోగం ఆన్ సైట్కి మారే అవకాశం.
ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, మంచి వ్యక్తులతో పరిచయాలు, కొత్త వ్యాపార ప్రారంభాన్ని పొందుకునే అవకాశం, Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, సారీ జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలోనూ అభివృద్ధి పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి. ముఖ్యంగా సినిమా రంగ వ్యాపారంలో దర్శక నిర్మాతలకి కొత్త ప్రాజెక్టులు మీకు అనుకూలతని, ఆర్థిక లాభాన్ని కలిగించే అవకాశాలు. ఈరోజు ఏమైనా సినిమా విడుదలవుతుంటే ఆ సినిమాల్లో మంచి విజయాన్ని సాధించుకునే అవకాశాలు ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అనుకూలం శుభస్థితి. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. ఆనందకరమైన శుభయోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంత శుభస్థితి. వృత్తి ఉద్యోగాదుల్లో కుటుంబ సౌఖ్యాన్ని కానీ, ఆనందకరమైన జీవనాన్ని కానీ, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగేయడం కానీ, వాహనయోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, విద్యాలయ వ్యాపారం, వ్యాయామ వ్యాపారంలో అనుకూల శుభస్థితి. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ఆత్మస్థైర్యం, ఆనందయోగం, వస్తులాభం, విద్యాలాభం, ఉద్యోగంలో అనుకూలత, ఉద్యోగంలో స్థిరత్వాన్ని పొందుకునే అవకాశం, నూతన ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని, వీసా సంబంధ సౌలభ్యాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలున్నాయి. వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో, విదేశాల్లో మంచి కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను అనుకూలవంతమైనటువంటి వ్యాపార లాభం, అలాగే విదేశీయానం, తీర్థయాత్ర సేవన, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి. పట్టుదల, 10 మంది నుంచి మంచి గౌరవాన్ని, పేరు ప్రతిష్టలు పొందుకునే అవకాశం. ఈరోజంతా మీకు విలాసవంతమైన ఆనందకరమైన జీవనాన్ని పొందుకోవచ్చును. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, లంచగొండులుగా పట్టుబడే అవకాశం. విద్యాలయ సంబంధమైనటువంటి అంటే విద్యాశాఖలో పనిచేసేవారు, రిజిస్ట్రేషన్ శాఖ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, విద్యుత్ శాఖలో పనిచేస్తున్న వారు లంచగొండులుగా పట్టుబడే అవకాశం కనబడుతోంది. జాగ్రత్త. ఓవర్ కాన్ఫిడెన్స్ ఇబ్బంది కలిగించవచ్చు. అనవసరమైనటువంటి వివాదాలు చికాకులు కలిగించే అవకాశాలు, విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం. చెడ్డవారితో స్నేహం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. అన్య స్త్రీ, అన్య పురుష పరిచయం మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదులు నష్టాలు, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, అవమానాలు పొందుకోవడం, లేనిపోని అవాంతరాలు, వాహన వేగం, మద్యపాన సేవనం నష్టాన్ని కష్టాన్ని కలిగిస్తుంది. అనేక రకాల రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం. మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ పాటించే ప్రయత్నం చేయండి. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి mining, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోనూ తీవ్ర నష్టాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. అనవసర వివాదాలు, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరుగుతున్నా కాస్త ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. అత్యుత్సాహం నష్టాన్ని కలిగిస్తుంది. మద్యపాన సేవను ఇబ్బంది కలిగిస్తుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో నష్టాలు, విద్యార్థి విద్యా నష్టం, ఉద్యోగస్తులకి ఉద్యోగ భంగం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన నష్టం, మత్స్యకారులు ప్రమాదాల్లో పడే అవకాశాలు, సముద్రంలోకి వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది, రైతన్నలకి పంట నష్టం లేదా నకిలీ విత్తనాల బెడద పొందుకునే అవకాశాలు కనపడుతున్నాయి. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి కష్టము, నష్టకాలు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టకూడదు, తీవ్ర నష్టాన్ని పొందుకుంటారు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి వ్యతిరేక స్థితి, కుటుంబ సభ్యులతో వివాదాలు, ఆస్తి గురించి అనవసరంగా మనస్పర్ధలు, ఇలా అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. మరి రామనామ పారాయణం శుభాన్ని, విష్ణు సహస్రనామ పారాయణం ధనయోగాన్ని, అలాగే హయగ్రీవుడి అష్టోత్తరం చదువుకోవడం వల్ల విద్యాభివృద్ధిని పొందుకునే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఉదయం 7:41 నుంచి 8:39 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:36 నుంచి 1:27 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యారాశి వారికి అదృష్టయోగం, బ్రహ్మాండమైన అదృష్టయోగం, ఆకస్మిక ధనప్రాప్తి, ఇతరుల నుంచి రావచ్చే ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు, వాద వివాదాలు దూరం జరగడం, ఈ సెక్యూరిటీ సంతకాలు చేసి ఉంటారు కదా, దాని నుంచి బయటపడే అవకాశాలు, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, సినిమా రంగంలో అభివృద్ధి పొందుకోవడం, నటీనటులకి దర్శక నిర్మాతలకి లాభం, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి మహిళామణులకి అదృష్టయోగం, సోషల్ మీడియా శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థికి అన్ని రకాల పరీక్షల విజయం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్థిరమైన వీసా సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, గుప్త నిధుల వల్ల కూడా ధనప్రాప్తి పొందుకోవచ్చు. బట్ చట్ట వ్యతిరేకమైన వాటిలో పాలు పంచుకోకండి, మంచిది కాదు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, mining, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను అభివృద్ధి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈరోజు మీకు అత్యంత అనుకూలం ఉంటుంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, ప్రతి చోట గౌరవాన్ని, ఆనందాన్ని పొందుకోవచ్చు. కుటుంబ సౌఖ్యము, కోర్టు వివాదాలు సమస్య పోవడం, సోదరుల మధ్య మైత్రి బాగా ఉండడం, ఇంట్లో ఏదైనా వేడుక జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇదంతా మంచి అనుకూలమైన ఆరోగ్యము, ధనయోగము, వస్తులాభము, వాహనయోగము, విద్యాలాభము, ఉద్యోగంలో స్థిరత్వాన్ని పొందుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 9 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం. ముఖ్యంగా తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం, ప్రైవేట్లో ఉద్యోగం ఆన్ సైట్కి, లేదా ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగం మార్పు కూడా పొందుకోవచ్చు. ప్రభుత్వ అధికారులకి డిప్యుటేషన్ మీద కేంద్ర ప్రభుత్వంలోకి ఉద్యోగం మార్పు పొందుకునే అవకాశం, అది మీకు చాలా మంచి ప్రయోజనాన్ని కలిగించే అవకాశాలు ఉంటాయి. అంటే పేరు ప్రఖ్యాతులు బాగా పొందుకోవచ్చు. సోదర మైత్రి బాగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, రావాల్సిన ధనము చేతికి అందుతుంది. శుభవార్త శ్రవణం ఉంటుంది. మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, పితృ సంబంధ వర్గీయుల నుంచి ఏదైనా శుభవార్త వినడం, సంబంధం కలిసే అవకాశం కూడా ఉంటుంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, అలాగే వివాహాది నిశ్చయ తాంబూలాదుల అనుకూలత, ఇంట్లో ఏదైనా వేడుక జరిగే అవకాశం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, జ్యోతిష్య పండితులకి, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు.
రైతందరికీ బ్రహ్మాండమైన దిగుబడి. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చును. స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. రోగనాశనం, రుణ విమోచనం, ధనయోగం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, ప్రయాణ సాఫల్యత, వాహన యోగము, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు లాభాలు పొందుకునే అవకాశం. అలాగే రాజకీయ రంగంలో మంచి లాభాలు పొందుకునే శుభయోగాలు. కళాకారుల, క్రీడాకారులకి విదేశాల్లో కూడా కళా ప్రదర్శన ఏర్పాటు చేసుకోవచ్చును. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అదృష్ట యోగాలు. వస్తు, వాహన, విద్యా, ఉద్యోగ వ్యాపారాదుల్లో శుభయోగాల పరంపర కొనసాగేటువంటి అదృష్టయోగం చెప్పవచ్చు. వీరికి 5 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వివాహము, ధనము, సంతానము, మిత్రలాభము, సోదర మైత్రి, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, నూతన వస్తువాహన సౌలభ్యం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి రావడం, share market speculation, commodities, crypto currency, bit coins, lottery వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, అలాగే మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో ధనలాభాన్ని పొందుకోవడం, లేదా నూతన గృహ ప్రయత్నంలో మంచి విజయాన్ని సాధించడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుంటారు. రోగనాశనం, రుణ విమోచనం, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకోవడం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, వస్తులాభం, ఆకస్మిక ధనప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగాలు. ఇరుంద మీకు అత్యంత అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పవచ్చును. రాజకీయ రంగంలో, సినిమా రంగంలో, కళాకారుల, క్రీడాకారులు కానీ ఆర్థిక ఆనంద లాభాల పరంపర ఇదంతా మీకు శుభకర మంగళప్రదంగా చెప్పబడుతుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారి ఫలితాలు: తీవ్రమైనటువంటి అవమానాలు, చికాకులు, కోపము, అసహనము, మద్యపాన సేవనము, గందరగోళ నిర్ణయాలు తీసుకోవడం, పెద్దవాళ్ల మాట వినకపోవడం, తల్లిదండ్రులతో దూషణ, ఘర్షణ వాతావరణం, సోదరుల వల్ల ఆర్థిక నష్టాలు, ఆస్తి పంపకాల్లో అసమానతలు, కోర్టు తీర్పులు వ్యతిరేకంగా వచ్చే అవకాశం. బాబోయ్ మళ్ళీ నెగిటివ్ మొదలెట్టేశాడు అని నెగిటివ్ చెప్తున్నాడని చెప్పి బాధపడకండి. భగవంతుని అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం. ఎక్కడైనా దేవాలయంలో చండీ హోమం జరుగుతున్నప్పుడు ఆ చండీ హోమంలో మీరు కూడా వెళ్ళి పాలు పంచుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహాన్ని కావాలి మీకు. రాహు యొక్క గ్రహం ప్రభావం మీకు తీవ్రంగా ఉంటుంది కనుక జాగ్రత్తగా ఉండండి. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, లంచగొండలుగా పట్టుబడే అవకాశం, అన్య స్త్రీ అన్య పురుష పరిచయ నష్టాన్ని కలిగించడం, జిగుప్సాకరణ వీడియోలు షేర్ చేసుకోవడం వల్ల నష్టాలు పొందుకోవడం, లేనిపోని అవరోధాలు, చికాకులు, గందరగోళ నిర్ణయాలు తీసుకునే అవకాశాలు, మానసిక శారీరకమైనటువంటి అనారోగ్య సూచన. మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ పాటించే ప్రయత్నాన్ని చేయండి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో నష్టాలు పొందుకునే అవకాశం. మత్స్యకారులకి ప్రమాదం, సముద్రంలోకి వెళ్ళకూడదు, రొయ్యలు చేపలు చెల్లే వారికి ఇబ్బంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో తీవ్ర నష్టాలు పొందుకునే అవకాశం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో పశుపక్షాదులకి అనారోగ్య సూచన. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ నష్టం, కుటుంబ పరిస్థితులు చికాకుగా ఉండడం, అలాగే సీనియర్ సిటిజన్స్, మహిళా మండలికి మోసపోవడం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో నష్టాలు పొందుకోవడం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో ఇబ్బంది, నమ్మక ద్రోహం జరిగే అవకాశం, చెడ్డవారితో స్నేహం మీకు ప్రమాదం, మద్యపాన సేవనం నష్టం, ఉద్యోగాన్ని పోగొట్టుకునే అవకాశం, విద్యార్థులు ప్రేమ కలాపాల్లో మీ జీవితాన్ని నష్టం చేసుకునే అవకాశం, విద్యా నష్టం ప్రారంభం జరుగుతుంది, జాగ్రత్త. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, చికాకులు. వీసా సంబంధ సమస్యలు, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం. జన్మజాతకం ఒకసారి సరి చూసుకోండి, దానివల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఎందుకంటే జన్మజాతకంలోని గ్రహస్థితి బాగా ఉంటే ఈరోజు అనుకూలంగా ఉంటుంది, లేదా తీవ్ర ఇబ్బందులు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వారి అంతా కూడా వ్యతిరేక ఫలితాలు కనబడుతున్నాయి, అప్రమత్తంగా ఉండండి. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ప్రతి అవకాశాన్ని ఒడిసి పట్టుకుంటారు. దానివల్ల మంచి పేరు, ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యము, ప్రయాణ బడలిక ఉన్న పనుల యొక్క విజయాన్ని పొందుకుంటారు కాబట్టి శ్రమ మీకు కనపడదు. ఎందుకంటే మానసిక దృఢత్వంగా ఉంటారు. దానివల్ల మీరు ఏ పని చేసినా శ్రమ తెలియకుండా ఆ పని పూర్తవుతుంది. దానివల్ల మంచి పేరు, ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, విద్యార్థిని విద్యార్థులకి విద్యాలాభాన్ని పొందుకోవడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. వస్త్రలాభం, సువర్ణాభరణ ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆస్తి పంపకాల్లో అనుకూలతలు పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవడం, నూతన వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, ప్రయాణ లాభం, వస్తువులు తిరిగి పొందుకునే అవకాశం, నూతన వస్తువులు కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, విదేశాలకు కూడా స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం, విదేశాలకు కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అవకాశం. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అదృష్ట యోగం. అలాగే అనుకున్నటువంటి పనులన్నీ సమయానుకూలంగా పూర్తి చేసుకునే అవకాశాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి సమస్త కార్య దిగ్విజయ ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారమే. ఏ పని చేసినా సునాయాసంగా పూర్తి చేసుకోవడం, మాట తీరుతో ఆకట్టుకోవడం, రాజకీయ రంగంలో మంచి విజయం, కళాకారుల క్రీడాకారులకి అనుకూలత, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి నటీనటులకి గొప్ప అవకాశం, ఊహించినటువంటి చిత్ర విజయం, మంచి ప్రశాంతతని, ఆర్థిక లాభాన్ని పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో లాభాలు, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి ఆధారపడవచ్చు, మంచి సంబంధాలు కలిసే అవకాశాలు ఉన్నాయి. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అనుకూలత. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్యులర్ షూ పరిశ్రమలో లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కలిసి రావడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత.
వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, అనుకూలం చోట వృత్తి ఉద్యోగ అభివృద్ధి, విద్యాభివృద్ధి పొందుకోవడం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో సంపూర్ణ విజయాన్ని సాధించే అవకాశం, మనోధైర్యం, ఆస్తి పంపకాల అనుకూలత, కుటుంబ సౌఖ్యం, అన్యోన్య దాంపత్య జీవనం, ఒక సంస్థ నుంచి మరో సంస్థకు ఉద్యోగం మార్పు పొందుకునే అవకాశాలు, ఇచ్చిన ధనము కానీ తిరిగి రావడం లేదా పోగొట్టుకున్న వస్తువు కానీ ఉద్యోగం కానీ తిరిగి పొందుకునేటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. వాహన యోగం బాగా కనబడుతోంది. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. చాలా మంచి శుభశకునం. లేచింది మొదలు చాలా ఉత్సాహవంతమైన స్థితి, ఏదో ఒక మంచి కార్య విజయాన్ని సాధిస్తున్నటువంటి ఇంటెన్షన్ మీలో కనబడుతుంటుంది. ఆ సిక్స్త్ సెన్స్ బాగా పనిచేస్తుంది. దానివల్ల మంచి అత్యుత్సాహంతో ఉంటారు. వస్తులాభం, వాహన యోగం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు, వ్యాపారాన్ని విస్తరించే అవకాశం, భాగస్వామి వ్యాపారంతో అనుకూలత, నూతన వ్యాపార ప్రాప్తి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, అలాగే కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, తీర్థయాత్ర సేవన, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, వివాహాది నిశ్చయ తాంబూలాదుల అనుకూలత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం, నూతనమైనటువంటి వ్యాపార ప్రారంభాన్ని చేయబోతున్నారు. తప్పకుండా మీకు ఈరోజంతా ఆర్థిక ఆనంద శుభయోగాల పరంపర. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. స్వర్ణకార వ్యాపార అభివృద్ధి, ఇంటికి కావాల్సినటువంటి ముఖ్యమైన వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం, చాలా మంచి ఆనందకరమైన శుభ సంపద పొందుకునే అవకాశం కనబడుతోంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.